పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అమ్మాయిలకే కాదు అబ్బాయిలకి కూడా రక్షణ లేకుండా పోతుంది. ఓ మైనర్ బాలుడిపై సొంత అత్త చేసిన దుర్మార్గం ఇప్పుడు సంచలనంగా మారింది. మేనల్లుడిపై గత కొంతకాలంగా అత్యాచారానికి పాల్పడుతుంది ఓ మహిళ. ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే చంపేస్తానని ఆ బాలుడిని బెదిరించింది. బాలుడిపై అతడి అత్త పలుమార్లు అత్యాచారానికి పాల్పడమే కాకుండా శారీరకంగా కూడా హింసించిందని చెప్తున్నారు. అత్త పెడుతున్న ఇబ్బందులను ఎవరికి చెప్పుకోలేక తనలోనే తాను కుమిలిపోయాడు ఆ బాలుడు. అయితే అత్త ఆకృత్యాలు భరించలేని బాలుడు ఇటీవలే జరిగిందంతా ఎలాగలాగో తన తల్లికి చెప్పుకున్నాడు. మొత్తం విషయం తెలుసుకున్న బాలుడి తల్లిదండ్రులు షాక్ అయ్యారు. అసలేం జరిగిందంటే, పశ్చిమ బెంగాల్లోని ఉత్తర 24 పరగనా జిల్లాలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. మైనర్ మేనల్లుడిపైన అత్యాచారం చేసిన 28 ఏళ్ల మహిళను పోలీసులు అరెస్టు చేశారు. తన మైనర్ మేనల్లుడితో నిత్యం ఆమె అసభ్యంగా ప్రవర్తించేదని పోలీసులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇదంతా వీడియోలు తీసి అతడిని బ్లాక్మెయిల్ చేసిందని పోలీసులు చెప్పారు. చివరికి ఆ బాలుడు జరిగిందంతా తన తల్లికి చెప్పడంతో ఈ విషయం బయటపడింది. ఇలాంటి ఘటనే ఉత్తరప్రదేశ్లో ఒకటి చోటు చేసుకుంది. అయితే ఇక్కడ లైంగిక దాడికి పాల్పడింది తోటి స్నేహితులు. రుద్రపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గ్రామంలో 15 ఏళ్ల మైనర్ బాలుడిని తన ముగ్గురు స్నేహితులు పని పేరుతో ముంబై తీసుకువెళ్లారు. అక్కడే మత్తుమందు ఇచ్చి బాలుడిపై అత్యాచారానికి పాల్పడ్డారు. స్పృహలోకి వచ్చిన బాలుడు స్వగ్రామానికి తిరిగి వచ్చి కుటుంబ సభ్యులకు విషయం చెప్పాడు. దీంతో కుటుంబ సభ్యులు బాలుడిని స్థానిక ఆసుపత్రికి చేర్పించారు. ప్రస్తుతం బాలుడి పరిస్థితి విషమంగా ఉంది. అఘాయిత్యానికి పాల్పడ్డ ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారు. నిందితులలో ఓ వ్యక్తి మైనర్ కావడం గమనార్హం. బాధితుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. బాలుడిపై ఇద్దరు నిందితులు అత్యాచారానికి పాల్పడ్డారని, కానీ బాలుడు ముగ్గురు వ్యక్తులు అని చెబుతున్నాడని తెలిపారు. అలాగే నిందితులలో ఒకరు మైనర్ బాలుడని, నిందితులు పరారీలో ఉన్నారని, పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారని ఈ ఘటనపైన ఎస్పీ విక్రాంత్ వీర్ చెప్పారు. మొత్తంగా అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ రెండు ఘటనలు చూస్తే తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.